హాయ్ అండి, welcome to my channel SN videos vlogs all. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ మనం ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలి, అలాగే డాట్స్ అనేది ఏ విధంగా కుట్టాలో ఈ వీడియోలో చూపిస్తా చూడండి ఒకసారి. మనము ఇలా కట్ చేసిన బ్లౌజ్ ఇలా main fabric main cloth lining ఇలా ఆపోజిట్లో వేసుకొని ఫస్ట్ మనం నెక్ నుండి కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. ఇలా చూడండి, ఇలా వీడియో ఫుల్ వరకు చూడండి, చాలా బాగా యూజ్ అవుతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఎలా కుట్టాలో తెలియదు కదా. ఇలా మనం ఫస్ట్ నెక్ నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలి. తర్వాత ఇలా హ్యాండ్ పెడుతూ మనం జాయింటింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకు ముడతలు రాకుండా, ఇలా బుగ్గలు బుగ్గలుగా రాకుండా, క్లాత్ మధ్యలో ఇలా లేచినట్టు కూడా వస్తుంది కదా, అలా రాకుండా మనకి ఇలా బాగా వస్తుంది. ఇలా రౌండ్స్ దగ్గర మిషన్ పాదాన్ని లేపుకుంటూ కుట్టాలి, ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ జాగ్రత్తగా కట్ చేయాలి. ఇలా చంక వైపు కూడా అదేవిధంగా ఇలా మనం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసుకోవాలి. ఇలా మనం జాయింటింగ్ చేసేటప్పుడు హ్యాండ్ ఇలా మధ్యలో పెడుతూ జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి కూడా సేమ్ అదేవిధంగా మనం నెక్ నుండి స్టార్ట్ చేయాలి. ఏ బ్లౌజ్ అయినా సరే మనం లైనింగ్ బ్లౌజు నెక్ నుండి ఇలా తిప్పుకుంటూ రౌండ్ తిప్పుకుంటూ మనం కుట్టుకోవాలి, పాదం లేపుకుంటూ. అప్పుడే మనకి ముడతలు అనేటివి రావు. లైనింగ్ బ్లౌజు మరి సన్నగా ఉన్న క్లాత్ కూడా ఈ విధంగానే ట్రై చేయాలి. ఇక్కడ చూస్తున్నాను నేను, మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తా కదా, ఎలాంటి ముడత కూడా ఒక్కటి కూడా కనిపించకుండా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందో చూడండి ఒకసారి. ఇలా తిప్పాలి, పాదం తిప్పుకుంటూ క్లాత్ని ఇటు అటు తిప్పుకుంటూ కూడా మనం ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలాగా జాగ్రత్తగా మెల్లిగా కట్ చేయాలి. నెక్ వైపు కొంచెం కట్ అయినా బ్లౌజ్ అనేది పాడైపోతుంది. ఇప్పుడు మనం డాట్ వేసుకోవాలి. మనం కటింగ్లో మనం మార్కింగ్ వేసుకుంటాం కదా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు, అదే మార్కింగ్ మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం స్ట్రైట్గా వేసుకొని మధ్యలోకి ఫోల్డ్ అనేది చేసుకోవాలి. అప్పుడే ముడతలు అనేవి రావు. మనం రివర్స్ వేసుకొని రివర్స్లో మనం మెయిన్ డాట్కి ఫోల్డ్ చేస్తే ముడతలు అనేటివి వస్తాయండి. ఇక్కడ నేను ఫస్ట్ చూపించినట్టు సైజ్ బ్లౌజ్తో కూడా మనకి ఎక్కడి వరకు ఉందో మా డాట్ అనేది ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా 2.5 inches side dot, main dot 2 inches. ఇక్కడ మూడో డాట్ కూడా సేమ్ 2.5 ఇంచులు అలా వేసుకోవాలి. ఇక్కడ కొంచెం దారం అనేది పూస కుట్టులా వచ్చిందండి, అందుకే దాన్ని తీసేసి మళ్ళీ పెడుతున్నా. ఇక్కడ చూడండి, ఇలా నా చేతిలో ఉంది కదండి, ఇదైతే కట్గా దీంతో అయితే కుట్టు విప్పడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కటింగ్ కూడా మనం ఓకే కత్తెర లేపి కట్ చేయాలన్నా కూడా కొంచెం ఇబ్బందే కదా, ఇలాంటివి కూడా మనం యూజ్ చేయొచ్చు. ఇట్లా చూస్తున్నారు కదా, మనకి స్ట్రైట్గా మనకి నెక్ వైపుకు ఇది మెయిన్ డాట్ అనేది ఇలా స్ట్రైట్గా నిలబడాలి. ఇటు అటు సేమ్ 1 ఇంచు 1 ఇంచు తేడా ఉండాలి మెయిన్ డాట్కి. మెయిన్ డాట్ సైజు ఇలా 1 1 ఇంచ్ ఉండాలి. ఇటు పావు ఇంచు అటు పావు ఇంచు 1 ఇంచు వరకు ఇలా మనం వేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. మెయిన్ డాట్ వల్లే కదా బ్లౌజు మనకు ఫినిషింగ్ అనేది బాగా సెట్ అవుతుంది. రెండో డాట్ కూడా సేమ్ అదే విధంగా వేసుకోవాలి. తర్వాత ఈ మధ్యలో ఇలా కూడా మనము స్కేల్తో కూడా మధ్యలో కుట్టు పడదు కదా, అప్పుడప్పుడు లైనింగ్కే పడుతుంది, మెయిన్ ఫ్యాబ్రిక్కి కుట్టు పడదు కదా, ఇలా కూడా స్కేల్తో ఇలా మనం వేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా ముడతలు లేకుండా ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ చూడండి, ఒక్క దగ్గర కూడా ఒక్క ముడత కూడా రాకుండా పర్ఫెక్ట్గా డాట్స్ అనేది ఎలా వేసానో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా సేమ్ ఎలా వచ్చాయో షేప్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.